హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ట్వంటీ టూ వరకు ఆల్ జోడియాక్ సైన్స్ అండి, అన్ని రాశుల వారికి ఎలా ఉండిద్దో చెప్తాను, చూద్దాం. యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో అన్ని రాశుల వారికి తీస్తున్నానండి. ఫిబ్రవరి సిక్స్టీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. ఫస్ట్ రాశి మేషరాశి వారికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. మేషరాశి వారికి ప్లీజ్ యూనివర్స్, మేషరాశి వారికి ఈ వారం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ మాకు తెలపండి. మేషరాశి వారికి ఫస్ట్ కార్డ్ మేషరాశి వారికి అండి. నెక్స్ట్ వృషభ రాశి వారికి యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో ఈ వారం చూద్దామండి. వృషభ రాశి వారికి ఈ వారం యూనివర్స్ గైడెన్స్. వృషభ రాశి వారికి ఈ వారం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్ మా గైడెన్స్ అయితే ఇవ్వండి. ఇది వృషభ రాశి వారికి, ఇది మేషరాశి వారికి, ఇది వృషభ రాశి వారికి. నెక్స్ట్ మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండాలి, ఎలా ఉండబోతుందో యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దామండి. మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దాం. ప్లీజ్ యూనివర్స్ మాకు అయితే గైడెన్స్ ఇవ్వండి. మిథున రాశి వారికి ఈ వారం గైడెన్స్. ఇది మిథున రాశి వారికి. నెక్స్ట్ కర్కాటక రాశి, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది ప్లీజ్ యూనివర్స్ మాకైతే ఒక గైడెన్స్ ఇవ్వండి. కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? ఇది కర్కాటక రాశి వారికి అండి. నెక్స్ట్ సింహరాశి వారికి, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది, యూనివర్స్ ఏం గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో చూద్దామండి. సింహరాశి వారికి యూనివర్స్ ప్లీజ్ యూనివర్స్ గైడెన్స్ ఇవ్వండి. సింహరాశి వారికి సింహరాశి వారికి ఇక్కడ ఒక కార్డు అయితే పెడుతున్నానండి. ఇది సింహరాశి వారికి. నెక్స్ట్ కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? కన్యా రాశి వారికి ఈ వారం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ప్లీజ్ యూనివర్స్ మాకు ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. కన్యా రాశి వారికి, ఇది కన్యా రాశి వారికి అండి. ఈ కార్డు మీకు ఇవి కనిపిస్తున్నాయా? కార్డ్స్ అన్ని ఇలా పెడుతున్నాను. నెక్స్ట్ తులారాశి వారికి యూనివర్స్ ఈ వారం ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు చూద్దామండి. తులారాశి వారికి ఈ వారం మీరు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు ప్లీజ్ యూనివర్స్ మాకైతే ఒక గైడెన్స్ ఇవ్వండి. తులారాశి వారికి, తులారాశి వారికి ఈ వారం గైడెన్స్. నెక్స్ట్ వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో ఒకసారి చెప్పండి యూనివర్స్. వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో ప్లీజ్ తెలపండి యూనివర్స్. వృశ్చిక రాశి వారికి ఈ వారం గైడెన్స్.
నెక్స్ట్ ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో మాకు గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో మాకు గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. ఈ ధనస్సు రాశి వారికి అండి. నెక్స్ట్ మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? ప్లీజ్ యూనివర్స్ మాకు అయితే ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. ప్లీజ్ యూనివర్స్ మాకు ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి. మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? మాకైతే ఒక గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? కుంభరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? మాకు ఒక అయితే ఒక గైడెన్స్ అయితే ఇవ్వండి యూనివర్స్. నెక్స్ట్ మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? మీన రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుందో మాకైతే ఒక గైడెన్స్ ఇవ్వండి యూనివర్స్. మీనరాశి వారికి మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతుంది? ఇది మీనరాశి వారికి అండి. నేను ఇక్కడ అన్ని రాశుల గురించి పెట్టాను. ఈ కార్డ్స్లో ఇప్పుడు ఈ వారం ఏమొస్తుందో మీకు ఏం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారో చూద్దామండి. ఫస్ట్ కార్డ్ అండి. ఫస్ట్ మేషరాశి. మేషరాశి వారికి కొంచెం ఇబ్బందులు కష్టాలు అయితే ఏ ఉన్నాయి, మరి ఫేస్ చేశారో మరి ఫేస్ చేస్తున్నారో తెలియదు, కానీ కొంచెం ఏదో ఇబ్బందులు అయితే ఉన్నాయండి. అవి మీరేదో కొంచెం బాధపడుతున్నట్లు కనిపిస్తుంది. ఆ బాధ నుంచి బయటకు వచ్చి చూస్తే మీకు కొంచెం హెల్త్ కూడా బాగాలేదని ఇక్కడ చూపిస్తుంది. వాటి నుంచి కనుక మీరు బయటకు వచ్చి కనుక చూసినట్లయితే అన్నిట్లో మీకు సక్సెస్ అనేది వచ్చిద్ది. అంటే మీరు ఆ ఏవైతే జరిగినాయో సిచ్యువేషన్ దాని నుంచి బయటకు వచ్చి కనుక మీరు చూసినట్లయితే మీకు అన్నిట్లో సక్సెస్ అయితే వచ్చిద్దని ఈ కార్డు చెప్తుందండి. ఏదైతే కొంచెం బాధ ఇబ్బంది కష్టం అయితే ఉందని ఈ కార్డు చూపిస్తుంది. ఇది వచ్చేసి నైన్ ఆఫ్ సోర్స్ అండి. ఇది మేషరాశి వారికి కొంచెం హెల్త్ పరంగా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్తుంది. ఇది ఈ వారం వరకేనండి. నెక్స్ట్ వృషభ రాశి వారికి. వృషభ రాశి వారికి అన్నిట్లో సక్సెస్ అండి. ఇది స్టార్ కార్డు వచ్చింది. ఈ వారం మీకు అన్నిట్లో బాగుండిద్ది. కెరియర్, హెల్త్, రిలేషన్ దేని పరంగా చూసినా ఇది అయితే మీకు బాగుండిద్ది అని చెప్పొచ్చు. ఈ వారం అన్నిట్లో సక్సెస్ అయితే ఉండిద్ది అని చెప్పి చెప్పొచ్చండి. The star card. ఇది ఈ ఈ మేషరాశి అనేది కొంచెం అది రిలేషన్ అవ్వచ్చండి, కెరియర్ గురించి అయినా దేని గురించి అయినా సరే మీరు ఏదో బాధలో అయితే ఉన్నారు, అదే ఇక్కడ కనిపిస్తుందండి. దాని నుంచి బయటకు వస్తే మీకు మంచి జరిగిద్ది. అదే ఈ కార్డు మీనింగ్. అన్నిటి గురించి చెప్తున్నానండి. అది రిలేషన్ అయితే హెల్త్ అవ్వచ్చు, కే ఏదైనా అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, అన్నిట్లో అయితే కొంచెం బాగాలేదని చెప్పొచ్చు మేషరాశి వారికి అయితే. ఇది వృషభ రాశి వారికి. నెక్స్ట్ మిథున రాశి వారికి వారం ఎలా ఉంటుందో చూద్దాం. మిథున రాశి వారికి మీరైతే ఏస్ ఆఫ్ వాన్స్ అండి.
ఏస్ ఆఫ్ వాండ్స్ అంటే మీరు ఒక న్యూ బిగినింగ్ అనేది స్టార్ట్ చేస్తారు. మరి చేశారో చేయబోతున్నారో అయితే తెలియదు, కానీ ఏదో ఒకటి అయితే ఏది చేసినా కానీ మీకు సక్సెస్ అయితే వచ్చిద్ది. అది దేంట్లో అయినా చెప్పొచ్చు. హెల్త్ అయితే బాగుండిద్ది, కెరియర్ పరంగా చెప్పొచ్చు, దేంట్లో అయినా ఒక న్యూ బిగినింగ్ అయితే మీరు స్టార్ట్ అనేది చేస్తారు. ఆల్రెడీ చేశారో చేయబోతున్నారో లేదో తెలియదు, కానీ ఇదైతే న్యూ సక్సెస్, న్యూ బిగినింగ్ అయితే చేస్తారన్నట్టుగా అయితే నాకు ఇలా కనిపిస్తుందండి. మీకు అన్నిట్లో సక్సెస్ అయితే ఉండిద్ది. కెరియరు, రిలేషను దేంట్లో అయినా సరే హెల్త్ కూడా బాగుండిద్దని ఈ కార్డు చెప్పొచ్చు. ఇది ఏస్ ఆఫ్ వాండ్స్. ఇది ఈ వారం వరకే నేను చెప్తుంది ఈ రాసుల గురించి. నెక్స్ట్ వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్ అండి. మీరు కొంచెం ఏదో హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా కానీ దేనికోసం అయితే ఎఫర్ట్స్ అయితే పెట్టున్నారు, అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ గురించి అవ్వచ్చు, దేని గురించి అయినా అవ్వచ్చు, ఎఫర్ట్స్ అయితే పెట్టున్నారని కనిపిస్తుంది. అయితే దానికైతే సక్సెస్ అయితే వచ్చిద్దండి. మీరు సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారని ఇక్కడ అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా అయితే మీకు సక్సెస్ అనేది వచ్చిద్ది. మీరు ఏదనుకున్నా జరిగిద్దండి. మీరైతే పెట్టిన ఎఫర్ట్స్కి మీకు ఖచ్చితంగా ఫలితం అనేది దక్కిద్దండి. కొంచెం హెల్త్ బాగోవాలని అది కొంచెం చూసుకోమని చూపిస్తుంది ఇక్కడ. మన హెల్త్ బాగుంటేనే కదా ఏదైనా చేయాలనుకుంటే చేయగలం. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మిథున రా మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి అయిపోయింది. సింహరాశి వారికి అండి the lovers card. Okay అండి, మీ రిలేషన్ అయితే బాగుంటుంది. కెరీర్గా చూసినా ఇది ఇది బాగుండిద్దండి. అన్నిట్లో సక్సెస్ అయితే ఉండిద్ది. మీది సోల్మేట్ కనెక్షన్ అని చెప్పొచ్చు. అది రిలేషన్లో ఉన్న వాళ్ళకైతే సోల్మేట్ కనెక్షను. హెల్త్ అయితే బాగుండిద్ది. అన్నిట్లో ఈ కార్డు సక్సెస్ అనే చెప్పొచ్చు. ఏదో ఏది జరిగినా కానీ అన్నీ మీ మంచికే అండి. ఇదైతే మాత్రం ఖచ్చితంగా పాజిటివ్ కార్డ్ అండి, the lovers. Next next రాశి వారికి అండి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యారాశి అండి. కన్యారాశి వారికి ఈ కార్డ్ అండి నైన్ ఆఫ్ పెంటికల్. కన్యారాశి వారికి నైన్ ఆఫ్ పెంటికల్ అండి. నైన్ ఆఫ్ పెంటికల్ ఇది పాజిటివ్ కార్డ్ అండి. అన్నిటినీ బ్యాలెన్స్ చేస్తూ వెళ్ళాలి. అది ఫైనాన్షియల్ పరంగా, రిలేషన్ పరంగా దేన్నైనా అన్నిటినీ ఈక్వల్ చేయాలి అని చెప్పి చూపిస్తుంది. ఒకరికి న్యాయం చేసి ఒకరికి అట్లా కాకుండా అన్నీ ఈక్వల్గా అన్ని లైఫ్లో ఏమొచ్చినా కానీ, కష్టాలు వచ్చినా సుఖాలు వచ్చినా అన్నిటిని ఈక్వల్ బ్యాలెన్స్ చేసుకొని ముందుకెళ్తే మీకు సక్సెస్ అనేది వచ్చిద్దండి. ఇది సిక్స్ ఆఫ్ పెంటికల్. ఇది పాజిటివ్ కార్డేనండి. ఇందులో కూడా ఇది హెల్త్ బాగుంటుంది, కెరియర్ బాగుంటుంది, రిలేషన్షిప్ చూసి పరంగా చూసినా ఇది కూడా పాజిటివ్ కార్డు. ఇక్కడ ఇది కొంచెం నెగిటివ్గా ఉందండి. ఇది మేషరాశి వారికి ఇది కొంచెం నెగిటివ్గా ఉంది, కొద్దిగా చూసుకోండి. అయితే మీరు ఆ బాధలో నుంచి బయటకు వస్తే మాత్రం మీకు సక్సెస్ అనేది ఉండిద్ది. ఇది ఎందుకంటే ఒక వన్ వీక్ వరకే కాబట్టి నేను చూస్తుంది. నెక్స్ట్ అండి, నెక్స్ట్ వచ్చేసి తులారాశి. తులారాశి వారికి వారం ఎలా ఉండిద్దో చూద్దాము. తులారాశి వారికి సెవెన్ ఆఫ్ సెవెన్ ఆఫ్ వాండ్స్ వచ్చిందండి. మీరు కూడా గతంలో ఏదైనా కష్టం అంటే చేస్తున్నా లేదంటే ఇప్పుడు చేస్తున్నా కూడా దానికి ఫలితం అయితే వచ్చిద్దండి. ఎఫర్ట్స్ పెట్టుంటే మాత్రం ఖచ్చితంగా మీకైతే సక్సెస్ అనేది వచ్చింది. మీరు అది ఎందులో అయినా చూడొచ్చు, అది రిలేషన్ అవ్వచ్చు, కెరియర్ అవ్వచ్చు, దేని గురించి అయినా అవ్వచ్చు. దాంట్లో అయితే మీకు సక్సెస్ అనేది సాధిస్తారని చెప్పొచ్చండి. ఈ కార్డు హెల్త్ కూడా బాగుండిద్దని చెప్పొచ్చు. నెక్స్ట్ అండి వృశ్చిక రాశి వారికి ఇది పాజిటివ్ కార్డు అండి. నెక్స్ట్ వృశ్చిక రాశి వారికి వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉంటుందో చూద్దామండి. వృశ్చిక రాశి వారికి ఓకే, ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీరు కొంచెం చూసుకొని వెళ్ళాలి. అంటే మీరు గతంలోనే ఆడే ఆగిపోకుండా, స్ట్రక్ అవ్వకుండా, మీరు గతంలో ఏదైతే జరిగినాయి అవన్నిటిని వదిలేసి ముందుకు వస్తే మీ లైఫ్ అనేది బాగుంటుందండి. ఇది కొంచెం నెగిటివ్ చూపిస్తుంది కాబట్టి ఆ గతంలోనే అక్కడే స్ట్రక్ అయిపోయి ఉండకుండా దేని గురించి అయినా, అది రిలేషన్ అవ్వచ్చు, కెరీర్ గురించి, నా కెరీర్ బాగాలేదనుకోవచ్చు మీరు, అంటే గతంలో ఫాస్ట్లో వాటన్నిటి గురించి ఇప్పుడైతే పాజిటివ్గా మారిద్ది. మారడం అంటే మీరు మారాలండి ఫస్ట్, ఉన్న వాటిని మీరు చూడాలా, చూడగలిగితే మీకైతే సక్సెస్ అనేది వచ్చిద్ది. మీరు వెనకాల ఉన్న వాటిల్లోనే ఉంటే మాత్రం సక్సెస్ అనేది రాదండి. అక్కడి నుంచి బయటికి రావాలా, బయటికి వస్తే దేంట్లో అయినా మీరు సక్సెస్ అనేది అవుతారని ఈ కార్డు చెప్తుంది. ఇది ఫైవ్ ఆఫ్ కప్స్. నెక్స్ట్ అండి ధనస్సు రాశి. ధనస్సు రాశి వారికి వారం ఎలా ఉండిద్దో చూద్దాం. వీళ్ళు ఫ్యామిలీ ఎక్స్ వీళ్ళు టెన్ ఆఫ్ కప్స్ అండి. వీళ్ళు ఫ్యామిలీతో కానీ ఎవరితో అయినా కానీ ఎంజాయ్ చేస్తారు. ఫ్రెండ్స్తో అయినా ఎవరితో అయినా చెప్పొచ్చు, అది కొలీగ్స్తో అయినా ఎవరితో అయినా చెప్పొచ్చు. అందరితో హ్యాపీగా అయితే ఉంటారని చెప్పొచ్చు. ఇది సక్సెస్ కార్డ్ అండి. ఇది అన్నిట్లో సక్సెస్ ఉంటారని చెప్పొచ్చు. ఈ కార్డు హెల్త్ బాగుండిద్ది, కెరియర్ బాగుండిద్ది, అన్నిట్లో సక్సెస్ అండి. ఇది ఇది వచ్చి పాజిటివ్ కార్డ్ అండి, టెన్ ఆఫ్ కప్స్ అనేది. నెక్స్ట్ వచ్చి మకర రాశి. మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉండిద్దో చూద్దామండి. ఓకే, ఎవరైనా మ్యారేజ్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి మ్యారేజ్ అవుతుందండి. అవే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. మీరు కూడా సెలబ్రేషన్స్ చేసుకుంటారు. అది ఏ విషయంలో అయినా అవ్వచ్చు. మ్యారేజ్ అయితే ఇక్కడ మ్యారేజ్ అవుతుందో, మ్యారేజ్ లేకపోతే మ్యారేజ్ కుదిరిద్దో ఏదైనా జరగచ్చండి. ఖచ్చితంగా అయితే మీకు సక్సెస్ అయితే అది లైఫ్ అయినా దేని గురించి అయినా చెప్పొచ్చు. ఖచ్చితంగా అయితే ఇది పాజిటివ్ కార్డ్ అండి. ఈ కా ఇది రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకుని ఖచ్చితంగా ఇది మీది పాజిటివ్ కార్డ్ అని చెప్పొచ్చు. అన్నిట్లో సక్సెస్ అయితే ఉండిద్ది. నెక్స్ట్ వచ్చి కుంభరాశి వారికి హెల్త్ కూడా బాగుండిద్దండి. కుంభరాశి వారికి the chariot అండి. The chariot అంటే అంతకుముందు ఏమన్నా గతంలో ఏమైనా జరిగి ఉన్నా కానీ దానికి అవన్నీ వదిలేసి ఇప్పుడు మంచిగా మీరు కొత్తగా ఆలోచించడం కానీ కొత్తగా పనులు చేయడం కానీ స్టార్ట్ చేయాలి. చేస్తే మీకు అంతే అన్నిట్లో సక్సెస్ అయితే జ ఉండిద్దని చెప్పొచ్చు.
మీరు అన్నిట్లో సక్సెస్ని అయితే చూస్తారండి ఈ కార్డు, the chariot card ద్వారా. ఇక ఏమైనా గతంలో ఏదైనా ఇష్యూస్ అలాంటివి ఏమైనా జరుగున్నా కూడా వాటి నుంచి మీరు ఇప్పుడు అవన్నీ కాదు అని చెప్పి అవన్నీ పక్కన పెట్టేసి ముందుకైతే వెళ్ళగలరండి. ఖచ్చితంగా ఇది పాజిటివ్ కార్డ్ అండి. అది హెల్త్ అయినా కెరియర్ అయినా దేని గురించి అయినా అన్నిట్లో ఇది పాజిటివ్ కార్డ్ అండి, the chariot card. ఇది కుంభరాశి వారికి. నెక్స్ట్ అండి మీనరాశి వారికి. మీనరాశి వారికి ఈ వారం ఎట్లా knight of wands, knight of wands card వచ్చిందండి. ఇది ఇది కూడా అంటే అండి ఇది పాజిటివ్ కార్డ్ అండి. ఇది సక్సెస్ ఉండిద్ది, కెరియర్లో గ్రోత్ ఉంటుంది, అన్నీ చెప్పొచ్చండి. చిన్న చిన్న అడ్డంకులు ఏమైనా ఉన్నా అవి తొలగించుకొని ముందుకు మీరు పోగలరు. పోయే ముందు కొంచెం వెనక ముందు ఆలోచించుకొని పోతే కనుక మీకు ఖచ్చితంగా సక్సెస్ అనేది వచ్చిద్దండి. ఈ కార్డు అదే చూపిస్తుంది కాబట్టి మీరు అన్నిట్లో గెలుస్తారని చెప్పొచ్చండి, విజయం సాధిస్తారని చెప్పొచ్చు. హెల్త్ బాగుండిద్ది, రిలేషన్షిప్ బాగుంటుంది, అన్నీ బాగుంటాయి అని చెప్పొచ్చు. ఏదైనా అయితే ముందు వెనక చూసుకొని ముందుకెళ్ళాలి అని చెప్పి ఇక్కడ చూసి ఇది చూపిస్తుందండి ఈ కార్డు. ఓకే అండి, మీకు కనుక నా రీడింగ్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.